అక్షరాలు నేర్చుకొని ఒక కవి సమాజం ఎడల బాధ్యతతోటి అనేక కన్నీళ్లు పట్టాడు, అన్ని కష్టాలు పడ్డాడు, పేదరికాన్ని అనుభవించాడు, గొర్రెల కాపరిగా పనిచేశాడు, హైదరాబాదు తాఫీ పట్టుకొని వచ్చి తాఫీ మేస్త్రిగా పనిచేశాడు. కానీ అలాంటి మహానుభావుని కేవలం ఆయన కలం 4 అక్షరాలు ఒక గొప్ప మహాకవిని చేశాయి. ఆయన గీతం ఈరోజు తెలంగాణ గీతమైంది. ఆయనకు ఈరోజు Revanth Reddy గవర్నమెంటు ఏ గవర్నమెంట్ చేయని విధంగా నాడు గద్దరన్నకి ఎలా చేశాడో ఈరోజు andhesri గారికి కూడా ఒక పెద్ద స్మృతివనము నిర్మించి శాశ్వతంగా కవి బతికితే ఎలా బతకాలని వాళ్ళ కుటుంబంలో ఒక ఉద్యోగం ఇచ్చి, అసలు ఒక రకంగా చెప్పాలంటే Revanth Reddy గవర్నమెంట్ కవులకు బాసటగా నిలబడి ఇలా ఇంత పెద్ద ఎత్తున చేయటం అనేది చరిత్రలో నిలిచిపోయే రోజు. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్కు, రేవంత్ రెడ్డి గారికి కవుల పక్షాన, కళాకారుల పక్షాన మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక కవికి ఇంత గౌరవం ఇచ్చినందుకు ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాం.
అన్న, ఇక్కడ andhesri గారితో మీకు సాన్నిహిత్యం ఎలా ఉండేది?
అందరి కవులు ఎలా ఉన్నామో ఈ తెలంగాణ ఉద్యమంలో గత 25 సంవత్సరాలుగా ఆయన మేము అందరం కలిసి పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడాం. తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత గత 10 సంవత్సరాలున్న కేసీఆర్ గవర్నమెంట్ ఆయన రాసిన గీతాన్ని కానీ ఆయనను కానీ పట్టించుకోలేదు. గవర్నమెంట్ మారిన తర్వాత, ఒక డెమోక్రసీ రాష్ట్రానికి వచ్చిన తర్వాత, ఓ ప్రజాస్వామ్య వాతావరణం ఇక్కడ ఉన్న తర్వాత Revanth Reddy గవర్నమెంటు ఒక సముచితమైన స్థానాన్ని కవులకు, కళాకారులకు ఇవ్వటం అనేది జరిగింది.
జోహార్ andhesri అన్నకు, జోహార్ andhesri అన్నకు,
జోహార్ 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 జోహార్.
andhesri అన్నను మరి సూర్య చంద్రులు ఉన్నంత వరకు మేము మర్చిపోలేము. ఎందుకంటే మా అందరికి కూడా andhesri అన్న గురువు. ఆయన పాటలు విని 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 కూడా మేము పెరిగినాం, ఎన్నో నేర్చుకున్నాం. ఆయన ద్వారా సాహిత్యం నేర్చుకున్నాం, పాటలు నేర్చుకున్నాం. ప్రతి స్టేజ్ మీద కూడా ఆయన పేరు తలుచుకొని ఎన్నో పాటలు కూడా మేము పాడినాం. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా కానరాడు, మానవత్వం ఉన్నవాడు. ఇదైతే సూడా సక్కాని తల్లి, సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో తల్లి నీ కడుపున ఉడతా మాయమ్మ, తల్లి నీ కడుపున ఉడతా మాయమ్మ. కొమ్మ జెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేదురా. ఇట్లా ఎన్నో పాటలు కూడా మేము స్టేజ్ మీద పాడుతున్నాం. ఇప్పుడు మన గీతం తెలుసు, మన రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి పాడండి, అందరు పాడండి. నువ్వు ఒక్కటైన చేతనం, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జోహార్ andhesri అన్నకు, జోహార్ andhesri అన్నకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.